2030 కామన్వెల్త్ క్రీడలు ఏ దేశంలో జరగనున్నాయి? ఆన్సర్ భారతదేశం. ఈ కామన్వెల్త్ క్రీడలు భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో జరగనున్నాయి. కామన్వెల్త్ క్రీడలను నిర్వహించడము భారత్కు ఇది రెండోసారి. మొదటిసారి 2010లో న్యూఢిల్లీలో నిర్వహించారు. 2030లో నిర్వహించబోయే కామన్వెల్త్ గేమ్స్ 100వ ఎడిషన్. కొన్ని ముఖ్యమైన సమాచారం కామన్వెల్త్ గేమ్స్ గురించి. భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉష, కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ. 2026 కామన్వెల్త్ క్రీడలను నిర్వహించేటువంటి దేశం స్కాట్లాండ్, గ్లాస్గో నగరం. ఇది 99th Commonwealth games. Commonwealth క్రీడల యొక్క చరిత్ర: 1930లో మొదటి కామన్వెల్త్ గేమ్స్ కెనడాలోని హామిల్టన్లో జరిగాయి. అప్పట్లో వీటిని బ్రిటిష్ ఎంపైర్ గేమ్స్ అని పిలిచేవారు. ఈ గేమ్స్ ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. కామన్వెల్త్ దేశాలు 56. ఇలాంటి మరెన్నో DSC మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.